సైంటిఫిక్ జ్యోతిష్యాన్ని చూయించుకున్నటువంటి వాళ్ళు ఇంతవరకు ఎవరికి కూడా నష్టం జరగలేదు. కనుక ఏదో నేను కావాలని నా దగ్గరికి రావాలని చెప్పేసి నేను ఈ మాటలు చెప్పట్లేదు. వాస్తవమైనటువంటి విషయాన్ని మాత్రమే నేను మీకు తెలియజేస్తున్నాను. సైంటిఫిక్ జ్యోతిష్యంలో ముఖ్యంగా మీకు మ్యాచింగ్ స్టోన్ ఇవ్వడం జరుగుతుంది, మ్యాచింగ్ మాల ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఏదైనా మనకి మన బాడీకి శక్తిని నింపేటటువంటి శక్తిని ఇచ్చేటటువంటి మాత్రమే మనం ఇక్కడ ఇస్తాము. నా దగ్గర వందలాది మాలలు ఉన్నప్పటికీ, వందలాది స్టోన్స్ ఉన్నప్పటికీ కూడా ఏది మనకు అవసరమో అది మాత్రమే ఇస్తాము. మిగతా ఇవ్వడానికి ఆస్కారం లేదు. ఒకవేళ నా దగ్గర వందలాది స్టోన్స్ ఉన్నప్పటికీ మీకు మ్యాచింగ్ స్టోన్ లేకపోతే ఇవ్వడం జరగదు. మళ్ళీ ఎప్పుడో వచ్చినప్పుడు అది ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మనం జెన్యున్గా ఇక్కడ ఈ యొక్క టెస్ట్ చేసి ఇవ్వడం జరుగుతుంది కనుక మీరు నమ్మకంతో విశ్వాసంతో రావచ్చు, ధైర్యంగా తీసుకోవచ్చు. దీనివల్ల మనకు మంచి శుభ ఫలితాలే వస్తాయి.